Hi friends, welcome to Harshi Tanu's World. ఈరోజు రెసిపీ బంగాళదుంప ముద్ద కూర. ఈ బంగాళదుంప ముద్ద కూర పచ్చిమిర్చి, అల్లము, కొబ్బరితో చేస్తాం కాబట్టి చాలా బాగుంటుంది. ఇది ఫంక్షన్లో ఎక్కువగా చేస్తారు, చాలా చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.
ఫస్ట్ బంగాళదుంపలన్నీ చెక్కు తీసుకొని ఇట్లా పెద్ద పెద్ద ముక్కల్లాగా కట్ చేసేసుకొని నీళ్ళలో వేసుకోండి. ఇప్పుడు రెండు ఉల్లిపాయలు ఇట్లా పొడవుగా కట్ చేసుకోండి. మనం ఇప్పుడు కొబ్బరి, అల్లం, పచ్చిమిర్చి పేస్ట్ వేసుకుందాము. కరివేపాకు కూడా ఇవన్నీ రెడీ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక కుక్కర్లో మనం ఈ బంగాళదుంపలు చెక్కు తీసి పెట్టుకున్నాం కదా, ఇవన్నీ ఒక రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉంచి ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు వీటిలో వాటర్ పోసేసుకొని రెండు విజిల్స్ వచ్చేదాకా ఉడకబెట్టుకొని పొయ్యి ఆపేసుకుందాం. ఇప్పుడు ఈ కొబ్బరి, అల్లం, పచ్చిమిర్చి మొత్తం బాగా మెత్తగా పేస్ట్ చేసుకుందాం. మరీ మెత్తగా కాదు, కొంచెం బరగ్గా పేస్ట్ చేసి పెట్టుకుందాం. పచ్చిమిరపకాయలు స్పైసీ తినే దాన్ని బట్టి వేసుకోండి. నేను ఒక ఏడెనిమిది పచ్చిమిరపకాయలు వేసాను. మరీ మెత్తగా కాదు, మరీ బరగ్గా కాదు, అట్లా వేసుకోవాలన్నమాట. ఇది సరిపోతుంది. ఇప్పుడు బంగాళదుంపలన్నీ ఉడికిపోయినాయి, ఇవి చల్లారబెట్టుకుందాం. ఇప్పుడు పొయ్యి మీద ఒక బాండి పెట్టేసుకొని కొంచెం నూనె వేసుకోండి, కూరకు సరిపడంత నూనె. ఈ బంగాళదుంప ఉడకబెట్టినకి ఎక్కువ నూనె స పట్టదు, కొంచెం వేసుకున్నా సరిపోతుంది. ఎండుమిరపకాయలు, తాలింపు గింజలు, పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ వేసుకోండి. ఇప్పుడు ఈ తాలింపు గింజలు కొంచెం వేగిన తర్వాత రెండు చిన్నులపాయలు, కరివేపాకు, ఉల్లిపాయలు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు మొత్తం కలపండి. ఈ ఉల్లిపాయలు కొంచెం వేగాలి. ఇప్పుడే పసుపు కూడా కొంచెం వేసేసేసుకోండి, హాఫ్ టీ స్పూన్ పసుపు. ఇప్పుడు మొత్తం కలపండి. ఈ ఉల్లిపాయలు కొంచెం వేగాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు ఇంకొంచెం వేగాలి. ఈ వేగే లోపల మనం ఈ ఉడకబెట్టిన బంగాళదుంపని కొంచెం లైట్గా అట్లా కట్ చేసుకోండి. లేదు మెత్తగైనా అట్లా నలిపేసి వేయచ్చు, లేదంటే కొంచెం ఇట్లా ఆల్రెడీ ఉడకబెట్టినాయి కాబట్టి మధ్యలో కొంచెం ఇట్లా కట్ చేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయలన్నీ బాగా వేగిపోయినాయి. ఇప్పుడే మనం కొబ్బరి, అల్లం, పచ్చిమిరపకాయ పేస్ట్ చేసుకున్నాం కదా, అది కూడా వేసేసుకోండి. మీడియం మంట మీదే ఉంచుకొని కలిదిప్పుతాం, లేకపోతే మాడిపోతుంది. ఈ బంగాళదుంప కూరలో కొబ్బరి, అల్లం, పచ్చిమిర్చి వేసి పేస్ట్ చేసి వేస్తే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మొత్తం వేగిపోయింది. ఇప్పుడు దీంట్లో బంగాళదుంపలు వేసేసుకుందాం. ఇప్పుడు బంగాళదుంపలు ఉడకబెట్టుకుని ఉన్నాయి కదా, ఇవన్నీ వేసేసుకుందాం.
ఇప్పుడు దీంట్లో ఉప్పు కూడా వేసేసుకుందాం. కూరకు సరిపడంత ఉప్పు వేసుకోండి. నేను ఒకటిన్నర స్పూన్ ఉప్పు వేస్తున్నాను. ఇప్పుడు సాల్ట్ వేసుకొని మొత్తం ఇలా కింద నుంచి పైదాకా ఇట్లా మిక్స్ చేసేసుకోండి. ఆల్రెడీ ఉడకబెట్టిందే కాబట్టి తొందరగా అయిపోతుంది. పెద్ద పెద్ద ముక్కలు ఏమైనా ఉన్నా ఇట్లా కలిపి కలిదిప్పినప్పుడు సరిపోతుంది. దీంట్లో ఇంకా కారం వేయాల్సిన పని ఉండదు, ఈ పచ్చిమిరపకాయలు ఘాటే సరిపోతుంది. లేదు ఘాటు ఇంకా ఎక్కువ కావాలనుకుంటే కొంచెం చిల్లిపాయ కారం అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇది ఒక టూ మినిట్స్ మనం మీడియం మంట మీద, సన్న మంట మీద ఉంచుకొని ఉంచుకుంటే అయిపోతుంది కూర. రెండు నిమిషాలు ఇట్లా మూత పెట్టి మగ్గించిన తర్వాత ఇంకా తీసేసి కూర రెడీ అయిపోయింది. ఇంకా సర్వ్ చేసుకుందాం. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని తీసేసుకుందాం. ఎంతో టేస్టీ అయిన బంగాళదుంప కూర రెడీ. ఈ బంగాళదుంప కూర చపాతీలోకైనా అన్నంలోకైనా చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.